నమస్తే అండి, నా పేరు balaji Chirraboina. ఈ వీడియోలో హరీష్ రావు గారు నిన్న ఒక ప్రైవేట్ సదస్సులో మాట్లాడినటువంటి సందర్భం, ప్రధానంగా ఉద్యోగ నియామక ప్రక్రియ ఎందుకు లేట్ అవుతుంది, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, తొలగించబోతున్నటువంటి పోస్టులు ఏంటి, అదేవిధంగా కొత్తగా రాబోతున్నటువంటి పోస్టులు ఏంటి. సో చూద్దాం, ఈ వీడియోని పూర్తి స్థాయిలో చూడండి, మీకే అర్థమవుతుంది. Thank you so much. ఇంకా ఎవరైతే do or die channel subscribe చేసుకోలేదో subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.
అంటే చాలా సంతోషం కలిగింది. త్వరలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 50,000 పైచిలుకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒకటే, ఒక్క ఉద్యోగం కూడా ఖాళీ లేకుండా ఈ రాష్ట్రంలో అన్ని ఖాళీలు నింపాలని దృఢ సంకల్పంతో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కొంతమంది తెలిసి తెలియక రాజకీయాల కోసం కొంతమంది ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. ఇవాళ 1,32,000 ఉద్యోగాలు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియామకాలు చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఖాళీలు ఉన్నాయి. అయితే కొంతమంది తెలియక 1,50,000 ఖాళీలు ఉన్నాయని మాట్లాడుతుంటారు. అయితే వాస్తవానికి వాళ్ళు తెలియదు ఏంటంటే ఖాళీలు రెండు రకాలుగా ఉంటాయి, డైరెక్ట్ రిక్రూట్మెంట్, బై ప్రమోషన్. కొన్ని నియామకాలేమో డైరెక్ట్ గా రిక్రూట్, ఎల్డీసీ ఉద్యోగం ఉంటుంది, జూనియర్ అసిస్టెంట్, అది డైరెక్ట్ గా ఉద్యోగం వస్తుంది. సీనియర్ అసిస్టెంట్ యూడీసీ అనే ఒక ఉద్యోగం ఉంటుంది, అది ప్రమోషన్ ద్వారా భర్తీ అవుతుంది. ఇక్కడ ఒక అమ్మాయి ఎస్ఐ ఉంది, అక్కడ ఒక సిఐ గారు ఉన్నారు. ఎస్ఐకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది, సిఐ అనేది ప్రమోషన్ ద్వారా భర్తీ అవుతుంది. అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉండదు. అక్కడ సిఐ పోస్ట్ ఖాళీ ఉంటే అది ప్రమోషన్తో భర్తీ కావాల్సిందే కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఉండదు. జూనియర్ అసిస్టెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో భర్తీ అవుతుంది, సీనియర్ అసిస్టెంట్ అనేటువంటిది ప్రమోషన్ ద్వారా జరుగుతుంది. ఆ ప్రమోషన్లలో కొన్ని కోర్టు కేసుల వల్ల కానీ, అర్హత లేకపోవడం వల్ల కానీ, కనీస కాల పరిమితి కాకపోవడం వల్ల కానీ కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లు జరగకుండా ఉంటాయి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉంటుంది అక్కడ కూడా. ఎస్సీ అభ్యర్థి కానీ ఎస్టీ అభ్యర్థి కానీ లేకపోవడం వల్ల అక్కడక్కడ ఆగిపోతూ ఉంటాయి. సో ఖాళీల్లో రెండు రకాలు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒకటైతే ప్రమోషన్ ద్వారా భర్తీ అయ్యేటువంటిది రెండవ రిక్రూట్మెంట్. ఈ రెండు కాకుండా మన కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, 20 ఏళ్ళు 30 ఏళ్ల నుంచి పనిచేస్తున్న టైం స్కేల్ ఉద్యోగులు ఉన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. 10,000 మంది పంచాయత్ సెక్రటరీలను మనం రిక్రూట్ చేసినాం మొన్న. ఆ 10,000 మందికి ఏమన్నాము, 3 సంవత్సరాల పాటు మీ కాంట్రాక్ట్ పీరియడ్, 4వ సంవత్సరం ఆటోమేటిక్ గా మీరు పర్మనెంట్ అయిపోతారన్నారు. కానీ ఈ నిమిషానికి ఏం కనబడుతుంది, ఆ 10,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్టుగా కనబడుతుంది. బట్ ఆ 10,000 ఉద్యోగాలకు ఆల్రెడీ నియామకం జరిగింది, వాళ్ళు పనిచేస్తున్నారు. ఇప్పుడు 2.5 సంవత్సరాలు పూర్తయితుంది, ఇంకో అర సంవత్సరము కొద్ది కాగానే they will become the regular employee. ఆ 10,000 ఖాళీ లేనట్టు.
అండ్ కాంట్రాక్ట్ లెక్చరర్లు డిగ్రీ కాలేజీల్లో, పాలిటెక్నిక్ కాలేజీల్లో, జూనియర్ కాలేజీల్లో రకరకాల కాంట్రాక్ట్ ఉద్యోగులు మెడికల్ డిపార్ట్మెంట్లో ఒక 20-30 వేల మంది పనిచేస్తున్నారు. వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కానీ కోర్టులో స్టే వల్ల వాళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీ కాలేదు. ఇప్పుడు వాళ్ళని తొలగిస్తామా? మరి ఆ 30,000 ఉన్నట్టే కదా. టెక్నికల్గా ఏమైతుంది అక్కడ? ఆ 30,000 ఖాళీగా ఉన్నట్టు కనబడతా ఉన్నారు. 30,000 వాళ్ళు పనిచేస్తున్నట్టు, 10,000 పంచాయత్ సెక్రటరీ పనిచేస్తున్నట్టు. ఇవి కాకుండా ఇంకా టైం స్కేల్ అని రకరకాలుగా ఇంకా కొంతమంది కూడా ఉంటారు. సో ముఖ్యమంత్రి గారు మొన్న బహుశా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇలాంటి ఎక్సర్సైజ్ జరగలేదు. నేను మొన్న రివ్యూ చేసిన 12 డిపార్ట్మెంట్లు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు రివ్యూ చేసినాను. ఒక్క ఖాళీ ఉండొద్దు అని ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇచ్చింది. తీయండి మొత్తం, ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో తీయండి అని చెప్పి. అది 50,000, 60,000, 70,000, లక్ష ఉద్యోగాలు వస్తాయా? ఏ ఒక్క ఖాళీ లేకుండా భర్తీ చేయాలని ఇలా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఇది నేను చెప్పే క్రమం ఏంటంటే కొంతమంది తెలిసి తెలియక మాట్లాడుతున్నారు. ఇంకా కొన్ని ఉద్యోగాలు ఎట్లున్నాయంటే ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలే 60 ఏళ్ళు స్కావెంజర్ అది దాన్ని బ్యాన్ చేసినాం మనం. కానీ ప్రతి శాఖలో కొంతమంది స్కావెంజర్ పోస్టులు ఉంటాయి, అది ఖాళీగా కనబడుతుంటుంది. నిజానికి అది నియమిస్తామా? ఇప్పుడు ఆ వృత్తినే ప్రభుత్వం నిషేధించింది, కానీ అది ఖాళీగా ఉన్నట్టు కనబడుతుంది. సైక్లో స్టైల్ ఉందా ఇప్పుడు? సైక్లో స్టైల్ అసలు రోనీ ఆపరేటర్ అది ఉందా ఇప్పుడు? టెలిఫోన్ ఆపరేటర్ అది ఉందా ఇప్పుడు? నేను ఒక డిపార్ట్మెంట్ మన రివ్యూ చేస్తుంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో సినిమా ప్రొడ్యూసర్, డైరెక్టర్, కెమెరామెన్, ఇంకేమో ఇట్లాంటి పోస్టులు ఉన్నాయి, ఆర్టిస్టు, ఇంకేదో వక్త, ఇట్లాంటి ఉద్యోగాలు ఉన్నాయి. ఇదేందా వ్యవసాయ శాఖ ఏంది, డైరెక్టర్ ఏంది, ఆపరేటర్ ఏంది, ఆర్టిస్ట్ ఏంది అంటే సార్ ఎందుకంటే ఎప్పుడో రైతులను చైతన్యవంతం చేయడానికి సినిమాలు తీయడం కోసం కొన్ని పోస్టులు పెట్టినాం, రైతులను ప్రోత్సహించడం కోసం కొన్ని ఉద్యోగాలు అప్పుడు పెట్టింటివి. మరి ఇంకెందుకున్నది అంటే అట్లే ఉన్నది సార్. ఇప్పుడు ఉంటుందా అవకాశం ఉందా? It's a dynamic situation, is dynamic. ఇప్పుడు రైతులకు సినిమాలు తీస్తే పరిస్థితి ఉందా అంటే, కానీ అక్కడ ఏమవుతుంది, అవన్నీ కలిపితే ఆ సినిమాలు తీయడానికి పెట్టిన వాళ్ళే 200 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు కనపడుతుంటుంది. మరి నిజంగా 200 నింపాల్సిన అవసరం ఉందా? ఉంటుందా? డైరెక్టర్ ఉంటాడా, ఆర్టిస్ట్ ఉంటాడా, వక్త ఉంటాడా, ప్రొడ్యూసర్ అవసరం ఉందా? ఇప్పుడు it's situation. ఇప్పుడు టైపిస్ట్ ఉద్యోగం ఉంది, టైప్ కొడుతున్నారు అసలు ఎవరైనా? ఇప్పుడు కొన్ని డిపార్ట్మెంట్లలో టైపిస్టు అని ఉన్నాయి. ఒకప్పుడు టైపిస్టే, ఒకప్పుడు సైక్లోసిస్టే, ఒకప్పుడు రోనీ ఆపరేటరే. కానీ it's a dynamic situation మారింది. మారిన పరిస్థితుల్లో ఏమైంది, ఆ టైపిస్ట్ ఇప్పుడు నింపుతామా? టైప్ కొడుతున్నారు, అసలు టైప్ నేర్చుకుంటారు, అంత కంప్యూటర్ వచ్చేసింది. ఇంకా టైప్ ఎక్కడిది, టైపిస్ట్ ఎక్కడిది, సిచ్యువేషన్ is change. అట్లే మరి ఊరుకున్నామా? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 64,000 కొత్త ఉద్యోగాలకు శాంక్షన్ కూడా ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం. 64,000 ఎక్కడిచ్చింది 64,000?
Dynamic situation is dynamic. వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు అనుకున్నారు. వ్యవసాయ శాఖలో ప్రతి 5,000 ఎకరాలకు ఒక ఏఈఓ ఉండాలనుకున్నాం. ఆ రోజు మండలానికి ఒక్కరు ఉండే, ఇప్పుడు 2 ఊర్లకు 3 ఊర్లకు ఒక ఏఈఓ పెట్టాం. అట్లా వ్యవసాయ శాఖలో కొత్తగా 5,000 ఉద్యోగాల కల్పన చేశారు. వైద్య ఆరోగ్య శాఖ, తెలంగాణ వచ్చినాడు 2 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండే, ఇవాళ 12 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయినాయి. ఒక్కొక్క కాలేజీకి 2,000 ఉద్యోగాలంటే 25,000 ఉద్యోగాలు ఒక్క వైద్య ఆరోగ్య శాఖలో కొత్తగా మనం ఏర్పాటు చేసుకున్నాం. అట్లా అనేక హెల్త్ డిపార్ట్మెంట్లో కొన్ని వేల పోస్టుల క్రియేషన్ జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్, తెలంగాణ పోరాటమే నీళ్ల కోసం, ఆ నీళ్ల శాఖను బలోపేతం చేయాలని చెప్పి ఇవాళ ఏం జరిగింది, వేలాది మంది ఇంజనీర్లను ఇవాళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేసినాం. వెనకట 4 ఊర్లకు ఒక పంచాయత్ సెక్రటరీ ఉంటుండే, 5 ఊర్లకు ఒక పంచాయత్ సెక్రటరీ ఉంటుండే. ఇది పరిపాలన జరుగుతలేదు. ప్రతి ఊరికి tractor, tanker, trolley, nursery, dump yard, graveyard, చక్కటి చెట్లు, వైకుంఠధామాలు, ఊర్లన్నీ కూడా పట్టణాలతో పోటీ పడాలి, పట్టణాలకు సరిసమానంగా గ్రామాలు అభివృద్ధి చెందాలని ప్రభుత్వం అనుకుంటున్నది కనుక 10,000 పంచాయత్ సెక్రటరీ కొత్త ఉద్యోగాలకు ప్రభుత్వం అనుమతించింది. ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్లో ఇతర రాష్ట్రాలతో చూసినప్పుడు మన దగ్గర పోలీసుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. 1 లక్ష జనాభాకి ఇంతమంది పోలీసులు ఉండాలని ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో చాలా ఎక్కువ ఉన్నారన్నప్పుడు అక్కడ కొంత పెరుగుతున్న జనాభా, పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా కొంత పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేస్తున్నాం. ఇట్లా రకరకాలుగా విద్యలో, వైద్యంలో, ఇలా social welfare residential school, minority welfare residential school, BC welfare residential school, దాదాపు 500 రెసిడెన్షియల్ స్కూళ్లను స్టేట్లో ప్రారంభించింది. ఈ 500 రెసిడెన్షియల్ స్కూల్లో కలిపితే 20,000 కొత్త ఉద్యోగాలకు ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చింది, నియామకాలు చేసింది. సో విద్యలో కొత్తగా వచ్చినాయి, వైద్యంలో కొత్తగా వచ్చినాయి, వ్యవసాయంలో కొత్తగా వచ్చినాయి, నీటి డిపార్ట్మెంట్లో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చినాయి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చినాయి, పోలీస్ డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చినాయి. ఇట్లా ఒక 62,000 పైగా కొత్త ఉద్యోగాలను తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసింది. అవసరమైన చోట ఏర్పాటు చేసినాం. కానీ ఇప్పుడు కొన్ని అవసరం లేనటువంటివి వ్యవసాయ శాఖలో ఆర్టిస్టులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, కెమెరామెన్లు అవసరమా? ఇప్పుడు స్కావెంజర్ పోస్టులు ఇప్పుడు అవసరం ఉన్నాయా? లేదు. సైక్లోస్టైల్ తీసే రోనీ ఆపరేటర్లు ఇప్పుడు అవసరం ఉన్నాయా? కానీ టెక్నికల్ ఏమైతుందంటే అవి ఎప్పుడో క్రియేట్ అయి ఉన్నాయి కనుక ఇప్పుడు ఖాళీగా కనబడతాం. సో అయినా కూడా ఎక్కడ ఏ అవసరం ఉందో చూసి ఒక్క ఖాళీ లేకుండా ఇవ్వాలి అని ఇలా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, ఇంకా ఇది పర్మనెంట్ రెగ్యులర్ ఆర్డర్ ఇచ్చేసింది. నెలవారీగా లెక్క తీయాల్సిందే. ఏడాదికి ఒకసారి ఉద్యోగ క్యాలెండర్ ఇవ్వాల్సిందే. ఎట్లయితే మార్చి 31 లోపు బడ్జెట్ ఎట్లయితే ప్రవేశపెడతామో, ఒక్కసారి లెక్క తేలిన తర్వాత భవిష్యత్తులో మార్చి 31వ తేదీ నాడు ఎన్ని ఖాళీలు ఉంటే ఏప్రిల్ నెలలో నోటిఫికేషన్ రావడమే. ఇక అడుగులో చర్చ లేదు. ప్రభుత్వంలో ఉండే ప్రతి ఖాళీ నింపాలి అని ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు. అయితే దాంట్లో కాంట్రాక్ట్ ఏమైనా ఉన్నారా, కోర్టు కేసులు ఏమైనా ఉన్నాయా, ఇంకా ఎక్కడెక్కడ ఏం ఖాళీలు లేవు, ఒక్కటి కూడా మిగలకుండా లెక్కలు తీయమని రాష్ట్ర చరిత్రలోనే ఈ రకంగా ఒక ముఖ్యమంత్రి గారు సమావేశం పెట్టి రాష్ట్రంలోని అన్ని హెచ్ఓడీలను, అందరూ కార్యదర్శులను పిలిచి లెక్కలు తీపించిన ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. వస్తుంది ఈ వారంలో 4-5 రోజుల్లో ఆ లెక్కలు వస్తాయి. సో ఆ లెక్కలన్నీ కూడా తేల్చి ఒక్క ఉద్యోగం లేకుండా నింపే దిశగా ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం.